ETV-Eenadu ఛాంపియన్ ఆధ్వర్యంలో కర్నూలులో ఉపాధ్యాయులకు చెస్ పోటీలు నిర్వహించారు. S.T.U భవన్లో నిర్వహించిన ఈ పోటీలను జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన చెస్ గొప్పతనాన్ని కొనియాడారు. ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేశారు.
బట్ ఇలాంటి కార్యక్రమాలు అనేది జరపడం ద్వారా అన్నిటికంటే ముఖ్యంగా the human relations అనేవి బాగా డెవలప్ అవుతాయి. Sports itself shows the human relations. ఎక్కలేని యూనిటీ అక్కడ వస్తుంది. ఒక ఆటలు ఆడేటప్పుడు ఎంత శత్రువైనా మిత్రుడుగా మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. But sports itself a sport positive mind అనేది, హెల్తీ ఎన్విరాన్మెంట్ అనేది ఒక్క స్పోర్ట్స్లో చూడగలం. తర్వాత మనసుకి ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇచ్చేదంటే స్పోర్ట్స్. నిజంగా చెస్ ఆడుతుంటే ఆ మైండ్ యొక్క షార్ప్నెస్ చూస్తే కాన్సన్ట్రేషన్ అనేది అసలు పక్కకు పోదు. అసలు ఎత్తుకు పై ఎత్తు ఎక్కడ వేయాలనేది ఈయన నేర్చుకుంటే బయట ఏ దాంట్లో సక్సెస్ అవుతాం.